కీర్తన గ్రంథము 88వ అధ్యాయము మొదటి 3 వచనాలు చదువుకుందాం. యెహోవా నాకు రక్షణకర్తవగు దేవా, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టినాడు, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. నా మొరకు చెవియొగ్గుము, నేను ఆపదలతో నిండి ఉన్నాను, నా ప్రాణము పాతాళమునకు సమీపించి యున్నది. 13వ వచనం, యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు కోరాహు కుమారులు ఎంత అద్భుతంగా ప్రార్థన చేస్తున్నారో చూడండి. వాళ్ళు మాట్లాడుతున్నారు, యెహోవా నాకు రక్షణ కర్తవగు దేవా. చూసారా, దేవుణ్ణి వాళ్ళు ఎలా కొనియాడుచున్నారు, ఎలా ప్రార్థిస్తున్నారు, ఎలా మహిమపరుస్తున్నారు, ఆయన గుణలక్షణాలు ఏమున్నాయో వాళ్ళు వర్ణిస్తున్నారు. మరొకసారి ఆలోచన చేయండి, నా రక్షణ కర్తవగు దేవా. మరి దేవుడు రక్షణకు కర్త. యేసు అనగా రక్షకుడు. నిన్ను రక్షించడానికి ఆయన దేవుని కుమారుడై ఉండి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు, గుర్తుంచుకో. ఆయన నిన్ను రక్షించడానికి వచ్చాడు, అలాగే నీ పాపం నుంచి విడిపించడానికి వచ్చాడు. మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనము, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురించే నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము. దేవునికి స్తోత్రం. మరి ఏమున్నాడు ఆయన? ఆయన యొక్క గుణలక్షణాలు మనము ఎలా వర్ణించాలి, ఎలా తెలియపరచాలి, ఆయన ఎవరు, ఆయన ఏమై ఉన్నాడో మనం తెలుసుకోవాలని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈనాడు ఎందుకు నువ్వు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నావంటే ఆయన యొక్క గుణలక్షణములను, ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన పవిత్రత కలిగిన దేవుడు, నిష్కలంకుడు. అంత ఆ గొప్ప దేవుని నీవు ఈ లోకంలో తెలియపరచడానికే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, గుర్తుంచుకో. మొదటిది. రెండోది అంటూ, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టున్నాడు. చూసారా, రాత్రివేళ ఏం చేస్తున్నాడంటే దేవుని సన్నిధానములో మొరపెడుతున్నాడు. మరి మనం చేస్తున్నాం అలా? నువ్వు చేస్తున్నావా? రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టున్నాడు.
నా ప్రార్థన నీ సన్నిధిని చేరును గాక. చూసారా, ఆయనకున్న విశ్వాసం, కోరహు కుమారులకున్న విశ్వాసం, నిరీక్షణ ఎంత గొప్పదో చూడు. అందుకే యేసు ప్రభు వారు చెప్పాడు, విసుకక నిత్యం ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి, మెలకువగలి ప్రార్థన చేయండి, ఎన్ని రకాలుగా చెప్పాడు. తర్వాత మూడోది మాట్లాడుతున్నాడు, నా మొరకు చెవియొగ్గుము, నా మొరకు ఏం చేయి, చెవియొగ్గుము అంటున్నాడు. ఎందుకో తెలుసా? ఎందుకంటే నేను ఆపదలతో నిండి ఉన్నాను. చూసారా, ఆపదలతో నిండి ఉన్నాడు. మరి నీవు ఈ విధముగా ప్రార్థన చేస్తే నీ ఆపదలను తొలగిపోతాయి, నీ సమస్యలు తొలగిపోతాయి, నీ బాధలు తొలగిపోతాయి, నీ అప్పులు తొలగిపోతాయి, నీ రోగాలు తొలగిపోతాయి. నువ్వు ఏ ఆపదలతో ఉన్నా దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే నిన్ను విడిపిస్తాడు, నిన్ను విడిపిస్తాడు. మరి ఇక్కడ మాట్లాడుతూ ఆయన రాస్తూ మాట్లాడుతున్నాడు, నేను ఆపదలతో నిండి ఉన్నానయ్యా, ఆపదలతో నిండి ఉన్నాను అంటున్నాడు. అందుకే రాత్రి వేళ ప్రార్థన చేస్తున్నాడు. నా ప్రార్థనని సన్నిధి చేరునుగాక అంటున్నాడు, నా మొరకు చెవియొగ్గయ్యా అంటున్నాడు. మరి ఇలాంటి ప్రార్థన నీవు చేస్తున్నావా? నువ్వు చేసి చూడు. నీవు ఎప్పుడు ఇలాంటి ప్రార్థన చేయలేదా? చేయకపోతే ఇప్పుడు చేసి చూడు. నీ ఆపదలన్నిటి నుండి విడిపించే దేవుడు, నీ ఆపదలన్నిటి నుంచి విడిపించే దేవుడు. 13వ వచనం అంటున్నాడు, యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నాను, అయ్యా నేను నీతోనే మనవి చేయుచున్నాను అని చెప్తున్నాడు. ఉదయంలో నా ప్రార్థనను ఎదుర్కొని అంటున్నాడు. ఉదయకాలం అంటున్నాడు, మళ్ళీ రాత్రికాలం ప్రార్థించాడు, మళ్ళీ ఉదయకాలమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనని దేవునితో మాట్లాడుతున్నాడు. ఇలాంటి అనుభవము నీకు ఉందా? ఇలాంటి సహవాసము ఉందా? వ్యక్తిగతంగా కోరహు కుమారులు దేవుని సన్నిధిలో కూర్చొని చేసినట్టుగా నువ్వు వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నావా? వ్యక్తిగతంగా దేవుని స్తుతిస్తున్నావా? దేవుని ఆరాధిస్తున్నావా? ఒకసారి ఆలోచించేయి. వ్యక్తిగతంగా ఉపవాస ప్రార్థన చేస్తున్నావా? ఎందుకంటే నీ ఆపదలు తొలగిపోవాలి. నువ్వు ఏ ఆపదతో నిండి ఉన్నావో అది నీకు తెలుసు. కాబట్టి ఈ లేఖనాలు ఎత్తిపట్టి నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ జీవితంలో అద్భుతము జరుగుతుంది. ఎన్నడూ చూడని దీవెనలు పొందుకుంటావు, ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు నీవు చూడగలుగుతావు. మరి అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు బలహీనుడిగా బలహీనరాలుగా అవుతున్నావు? ఎందుకు ఇబ్బంది పడుతున్నావు, వేదన పడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు, చింత పడుతున్నావు? ఇంత గొప్ప దేవుని కలిగిన నీవు, ఆయన పరిశుద్ధమైన లేఖనాలు దేవుడు మన చేతిలో పెట్టాడు. ఆ లేఖనాలు చదువు. లేఖనాలు ఏం చెప్తున్నాయి? దేవుని వాక్యం ఏం చెప్తుంది? దేవుని వాక్యము నిన్ను ఆదరిస్తుంది. దేవుని వాక్యము నిన్ను కాపాడుతుంది. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. మరి ప్రార్థన చేద్దాం. నువ్వు ఏ ఆపదతో నిండి ఉన్నావో నీవు దేవుని సన్నిధిలో మొరపెట్టుము. నీ ఇప్పుడే అద్భుతాన్ని చూడగలుగుతావు, ఇప్పుడే ఆశీర్వాదం చూడగలుగుతావు. ఎంత అప్పైన దేవుడు తీసేస్తాడు, ఎలాంటి వ్యాధైనా తొలగిస్తాడు, ఎలాంటి సమస్యనైనా దేవుడు బయట తీసుకొస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కోరాహు కుమారుల వలె మీ మీద ఆధారపడడానికి, మీ వైపు చూడడానికి, మీ మాట వినడానికి కృపచూపమని అడుగుచున్నాం, కనికరించమని అడుగుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రాత్రి వేళ నేను నీ సన్నిధిని మొరపెట్టున్నాడు, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగా కానీ కోరాహు కుమారులు నిన్ను ప్రార్థిస్తున్నారు. నిజమే నాయన, ఇప్పుడు మా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక, మీ కృపా సింహాసనమును కదిలించునుగాక, ఇప్పుడే మా జీవితంలో అద్భుతము జరుగునుగాక. ఏ ఆపదలతో ఈ ప్రజలున్నారో తండ్రి, వారందరూ విడిపించబడుదురుగాక, విడుదల కలుగునుగాక. నజరేయుడైన యేసు నామములో విడుదల కలుగునుగాక. నజరేయుడైన యేసు నామములో అద్భుతాలు అనే అందరూ చూచుదురుగాక, మీ ఆశీర్వాదం అందరూ పొందుకుందురుగాక. ఇంకా వినబోతున్న వారి జీవితంలో అద్భుతాలు జరుగునుగాక, మీ ఆశీర్వాదం సమృద్ధిగా వారి కలుగునుగాక అడుగుచు ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు కృతజ్ఞతలు యేసు నామములో పొందినాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.